tenali లోని రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్ హాల్లో శ్రీ సీతారామ గానసభ ఆధ్వర్యంలో జరుగుతున్న శాస్త్రీయ సంగీత కార్యక్రమంలో భాగంగా భక్త రామదాసు హరికథ గానం జరిగింది. ప్రవాస భారతీయులు పవన్ రామ్, కళ్యాణ్ రామ్ ప్రత్యేకంగా పాల్గొన్నారు.
శ్రీ సీతారామ గానసభ ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్ హాల్లో జరుగుతున్న శాస్త్రీయ సంగీత కార్యక్రమాల్లో భాగంగా చివరి రోజు డాక్టర్ ముప్పవరపు వెంకట సింహాచల శాస్త్రి భగవతార్ భక్త రామదాస్ చరిత్రను రసవత్తరంగా హరికథాగానం చేశారు. హరికథ రత్న బ్రహ్మశ్రీ దుర్బా వెంకట శాస్త్రి భాగవతార్ జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పామర్తి ఆంజనేయ శాస్త్రి వయోలిన్, కందుల అనిల్ కుమార్ మృదంగంపై వాయిద్య సహకారం అందించారు. శ్రీ సీతారామ గానసభ అధ్యక్షురాలు పిరాట్ల రమణి, ఉపాధ్యక్షుడు దుర్బా కౌండిన్య సాయి, కోశాధికారి పరుచూరి సుబ్బారావు, సహాయ కార్యదర్శి కెవి రామకృష్ణ, సభ్యులు దుర్బా జశ్వంత్, డాక్టర్ చింతలపాటి మంజుల పాల్గొన్నారు.
సభకు నమస్కారం. ఈరోజు సీతారామ గాన సభ విశేషంగా హరికథా కాలక్షేపం డాక్టర్ ముప్పవరపు వెంకట సింహాచల శాస్త్రి భాగవతారు గారిచే దుర్బా వెంకట శాస్త్రి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఏర్పాటు చేశారు. శ్రీ సీతారామ గాన సభ ఏర్పాటు చేయబడి డెబ్బై ఏడవ సంవత్సరం వార్షికోత్సవంగా నాలుమంది సుబ్బారావు గారు, పిరాట్ నారాయణమూర్తి గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం చక్కగా జరుగుతుంది. గత రెండు రోజుల నుంచి జరిగిన కార్యక్రమాల్లో కళాభిమానులు, కళాకారులు అందరూ వచ్చి కార్యక్రమాన్ని ఆద్యంతం తిలకించి ఆనందించారు. ఇటువంటి కార్యక్రమం అన్నిటి కూడా సీతారామ గాన సభ ఏర్పాటు చేసి అటువంటి కార్యక్రమం పెట్టినందుకు అందరూ కూడా సుఖంగా ఉండాలి, కళాభిమానంతో ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రేక్ష అనేక మంది వచ్చి ఈ యొక్క భక్త రామదాసు హరికథా కాలక్షేపం తిలకించారు. కాబట్టి.
tenali పురప్రముఖులందరూ కూడా సీతారామ గాన సభ డెబ్బై రెండవ వార్షికోత్సవాల భాగంలో చివరి రోజైన ఐదో తారీఖు ఇవాళ ప్రపంచ ప్రఖ్యాతి చెందిన హరికథ చక్రవర్తి, హరికథ చూడామణి డాక్టర్ ముప్పవరపు వెంకట సింహాచల శాస్త్రి గారి చే భక్త రామదాస్ హరికథ గానం మరి కొంచెం క్షణాల్లో ఇక్కడ ప్రారంభం కాబోతోంది. విచ్చేసిన మా మా వచ్చిన ప్రేక్షకులందరూ కూడా మా ఇదే సహకార ఆహ్వానం. ఇదే విధంగా ఈ సీతారామ గాన సభ ప్రతి మూడు నెలలు ఆరు నెలలకి మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటాయని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం మరికొద్ది క్షణాల్లో ప్రారంభమవుతోంది. విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
దొర నీవే మోడిసేయ తగున రాజగోపాల మోడిసేయ తగు శరణమంది భవదీయ మృదు చరణ సరోజములను కొల్తు ప్రపన్ని శరణమంది భవదీయ మృదు చరణ కనికరముంచి కావగలేద ధరాసుత దీక్షిత దాస వినుత మోడిసేయ తగున రాజగోపాల. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే.